ఇటు దెందులూరు నియోజకవర్గం పెదపాడు మండలం వడ్డెగూడెం గ్రామానికి చెందిన కొల్లేరు ప్రాంత ప్రజలైతే ఏలూరులోని సినారోపేటలోని రామరాజు హైట్స్ వైసీపీ నేత మోరు రామరాజు ఇంటి వద్ద అయితే ఉదయం నుంచి కూడా నిరసన కార్యక్రమం ధర్నా చేసే పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఇటు వైసీపీ ప్రభుత్వం ఉన్న హయాంలో అయితే ఇటు మోరు రామరాజు వైసీపీ నేత ఎవరైతే ఉన్నారో ఆయన ఇటు పెదపాడు మండలం వడ్డెగూడెం గ్రామ ప్రజల దగ్గర అయితే స్థలాలు ఇప్పిస్తానంటూ కూడా ఒక్కొక్కరి దగ్గర పదకొండు వేల రూపాయలు చొప్పున ఐదు వందల మంది దగ్గర యాభై ఏడు లక్షల పన్నెండు వేల రూపాయలు తీసుకున్నారని కూడా వీరందరూ ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఏలూరు సినావరపేటలో గల రామరాజు ఇంటి వద్దకైతే ఉదయం నుంచి చేరుకొని వారైతే నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నారు. అయితే ఆయన వచ్చి సమాధానం చెప్పి డబ్బులు ఇస్తానని హామీ ఇచ్చేంత వరకు కూడా వీరందరూ కూడా ఇక్కడే బైఠాయించారు, వెళ్ళలేనని కూడా చెప్పే పరిస్థితి అయితే ఉంది. ఉదయం నుంచి టెంట్లు వేసుకొని ఇక్కడ అవసరమైతే ఇక్కడే పడుకుంటాం, తమ డబ్బులు తమకి ఇస్తే కానీ మేము ఎక్కడి నుంచి కూడా వెళ్ళనని చెప్పే పరిస్థితి అయితే కనపడుతుంది.
నా పేరు జయమంగళ దేవి అండి. నేను ఒడ్డుగూడెం గ్రామ సర్పంచ్నండి. మా గ్రామంలో మొత్తం అందరు లేబర్లేనండి. అందరూ అందరూ కూడా కూలి చేసుకుని బతికే వాళ్ళే.
ఇటు కెమెరా వైపు చూడండి.
ఐదు వందల అరవై మంది కలిపి వాటాకొచ్చి పదివేల రెండు వందల కాడికి నా రామరాజు గారు అనే వ్యక్తికి మేము అమౌంట్ పే చేయడం జరిగిందండి. అది రిజిస్ట్రేషన్ చేపిస్తానని చేయించుకోకుండా నాటకాలు వేస్తాం, మేము ఎలాగ ధర్నాలు చేయడం, కొంత మా tdp ప్రభుత్వం వచ్చిన తర్వాత ధర్నా చేసిన తర్వాత మా సొంత డబ్బులతోనే మేము రిజిస్ట్రేషన్ చేయించుకున్నామండి.
వీడిని పైకి
ఇప్పుడు మాకు ఐదు వేల అరవై మంది వాటాదారులు డబ్బులు పదివేల రెండు వందలు అండి మనిషికి వచ్చి. ఆ అమౌంట్లు ఇప్పుడు వరకు కూడా ఏ సమాధానం లేదండి. అందుకే మా గ్రామ ప్రజలు మేము ఇప్పుడు ధర్నాకు వచ్చాము. మాకు న్యాయం జరపాలని మేము ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తే ఆయన మాకు ఎన్నో హెల్ప్ చేశారండి. ఆయన్ని హెల్ప్ చేసినా సరే ఆయన్ని ఏదో దౌర్జన్యం చేసి ఆయన మీద ఉసిగొలిపినట్టు ఆయన మీద పరో విధాలుగా అబంధనాలు వేస్తున్నారండి. ఎమ్మెల్యే గారికి మా గొడవలకి ఎట్టి సంబంధం లేదండి. మా గ్రామం గురించి మా గ్రామ ప్రజలు మేము అందరం కూడా ఇక్కడ రావాల్సి వచ్చిందండి. మీ విలేకరుల సమక్షంలో మా గ్రామానికి న్యాయం చేయమని మేము కోరుతున్నాం.
ఏం కావాలమ్మా ఇప్పుడు? న్యాయం కావాలి.
ఇప్పుడు ఐదు వందల అరవై మంది కూడా మాకు న్యాయం కావాలండి.
అదే ఏం
మాకు ఐదు పచ్చ ఇరవై సంవత్సరాల బట్టి మా అమౌంట్ మాకు పే చేయట్లేదండి. మా వాటాకొచ్చి పదివేల రెండు వందలండి.
ఎంతండి అమౌంట్?
అలాగే ఐదు వందలు ఐదు వందల అరవై మంది వాటాలు.
సుమారు ఎంత
ఇక ఇరవై సంవత్సరాలు బట్టి లీజు కూడా ఇవ్వట్లేదండి. ఆ లీజు డబ్బులు కూడా ఇప్పటి వరకు మాకు ఇవ్వలేదు. ఇప్పుడు ఇంటికి వస్తేనేమో ఏదో కుక్క కుక్కను చూసినట్టు చూసి తోలేస్తున్నారండి మమ్మల్ని. మా రూపా మాకు ఇవ్వడానికి కూడా అంత ఇదిగా ఆయన అలా అంటున్నారు. ఇప్పుడు కిందకు వచ్చి సమాధానం చెప్పొచ్చు కదండి. పైన ఎక్కడో ఉండి గుమ్మస్తాలు నాలుగు పిలిచి మమ్మల్ని హీనంగా చూస్తున్నారు. మా డబ్బుల గురించే కదా మేము పోరాడేది. మేము ఉండేవాళ్ళం కూడా కాదు, లేబర్లు అండి, కూలీ నాలుగు వెళ్ళేవాళ్ళం. దీనికి ఎమ్మెల్యే గారికి ఎట్టి సంబంధం లేదండి. ఆయన మీద ట్రోల్ చేస్తున్నారు.
ఎంత ఇవ్వాలమ్మా? సుమారు ఎంత ఇవ్వాలి? సుమారు ఎంత ఉంటుంది అమౌంట్?
యాభై ఏడు లక్షలు సార్, యాభై ఏడు లక్షలు పదిహేడు వేలు వస్తాయి.
మీరు చెప్పండి.
యాభై ఏడు లక్షల పదివేలు అండి.
పదిహేడు వేలు.
సొసైటీ వాటాలు కూడా ఆయనే అప్పుడు ఆయనే వాడుకునేవారు. లీజు డబ్బులు కూడా రూపాయి పంచేవారు కాదండి.
చెప్పు.
అవి కూడాను మేము మా సాయశక్తులుగా మేము వెళ్ళగొట్టి మా చేతుల్లోకి రప్పించుకుని రిజిస్ట్రేషన్ చేయించుకుని ఇప్పుడు మా డబ్బుల గురించి మేము పోరాడుతున్నామండి. మాకు న్యాయం చేయమని మేము రామరాజు గారి ఇంటికి వచ్చామండి ధర్నా చేయడానికి.
ఇప్పుడు ఎక్కడ ఎక్కడికి వచ్చారు, ఎక్కడ ఏం చేస్తున్నారు?
ఆయన న్యాయం చేసే వరకు కూడా మేము ఇక్కడి నుంచి కదిలేదే లేదండి.
అందరూ కూడా లేబరు పూర్వం ఐదు వందల అరవై వాటాల మీద మీ సొసైటీ తవ్వుకున్నాం. అదే ఐదు వందల వాటాలు ఐదు వందల అరవై మంది దగ్గర కూడా ఈ మోరు రామరాజు అని ఆయన ఒడ్డుగూడెం గ్రామస్తుడే, గ్రామ కాపరస్తుడే. ఈ వాటాల దగ్గర ఐదు వందల అరవై మంది దగ్గర కూడా ఐదు వేలు ఒకసారి, ఐదు వేల రెండు వందలు ఒకసారి, మొత్తం కలిపి పదివేల రెండు వందల రూపాయలు ఇళ్ల స్థలాలు కొంటానని మా దగ్గర నుంచి డబ్బులు వసూలు చేశారండి. వసూలు చేసి కూడా దగ్గర దగ్గర పద్నాలుగు పదమూడు సంవత్సరాలు అవుతుందండి. ఈ డబ్బులు ఇస్తాను, ఇదిగో ఇస్తా, అదిగో ఇస్తా, అదిగో ఇస్తా, ఇదిగో ఇస్తానని రెండు వేల పంతొమ్మిదికి ముందు తెలుగుదేశం ప్రభుత్వంలో కొంత ఇస్తాను ఇస్తానని చెప్పి దాటేసుకొచ్చారండి. దాటేసుకొచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడో అతను వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే తిరుగుతాడండి. అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి, ఇట్లాగే వీడియోలో కూడా చెప్తూ ఉంటాడు. ఆయన ఏం చేశాడంటే మాకు ఈ రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే గెలిచాడో ఇక మాకు సమాధానం చెప్పడం లేదండి. ఎన్నిసార్లు వచ్చినా కూడా మమ్మల్ని గుమ్మం దిగి వెళ్ళిపోమంటాం, మీ డబ్బులు ఇచ్చేదేంట్రా, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎలక్షను మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చే వరకు కూడా మాకు సమాధానం చెప్పేవాడు కదండి. మమ్మల్ని దౌర్జన్యంగా ఎన్నో హింసలు పెట్టేవాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు గెలిచిన తర్వాత కూడా మేము చాలామంది అధికారులు మేము అర్జీ పెట్టుకున్న కేసు పెట్టామండి. కేసు పెట్టినా కూడా అతను లేడని చెప్తున్నాడంట. మా కొంతమంది పోలీసు వారు మాకు చెప్పిన వార్తల ప్రకారం ఎన్నిసార్లు ఇంటికి వచ్చినా కూడా సమాధానం చెప్పట్లా, మేము వచ్చినా సమాధానం చెప్పట్లా. ఇక ఐదు వందల